హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ అండి. బెండకాయ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేసుకుంటారు. ఇందులో ఆలుగడ్డ వేసి బెండకాయ ఫ్రై చేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయ అంటే చా సాధారణంగా పిల్లలకైనా ఎవరికైనా ఇష్టమే. అందులో ఇంకా ఆలుగడ్డ వేస్తే ఇంకా ఎలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అసలు ఈ రెండు కాంబి ఈ రెండు కాంబినేషన్ల ఈ బెండకాయ ఫ్రై ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు, ఆలుగడ్డ, ఆయిల్, ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్. ముందు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడైంది, ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. మళ్ళీ బెండకాయ ఒకటి కొంచెం జిగురుగా ఉంటుంది, బెండకాయలో ఎలాగైనా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి. చూడండి ఆయిల్ అయితే వేడైపోయింది. మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాము ఆనియన్స్ని. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఆనియన్ ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో వేగిపోతుంది. మనం ఆలుగడ్డలు వేస్తాం కదా. అల్లం ఎల్లిగడ్డనైతే పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మనం చిన్నగా కట్ చేసి ఆలుగడ్డలు వేసేసుకుందాము. సైజు కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. కొంచెం సేపు ఉంచుకుందాము. ఆలుగడ్డ కొంచెం లైట్గా మెత్తపడాలంతే. తర్వాత మనము ఇంకా బెండకాయలు వేసేసుకుందాము. అంత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. మంచిగా మిక్స్ చేసి మనం సిమ్లోనే పెట్టుకోవాలి. బెండకాయలు కూడా ఉడకాలి కదా, సిమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇవి రెండు కాంబినేషన్లో కొంచెము బెండకాయ కొంచెం వేపితే కొంచెమే అవుతుంది కదా, ఇట్లా రెండు వేసుకొని చేస్తే కొంచెం క్వాంటిటీ కూడా పెరుగుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి మనం ఆలుగడ్డ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఆలుగడ్డనైతే ఉడికేసింది, నూనెలో కొంచెం సేపట్లో ఉడికిపోతుంది. ఇంకా ఆలుగడ్డ ఉడికిందంటే బెండకాయ కంపల్సరీగా ఉడికిపోతుంది. చూడండి ఒక దగ్గరికి అయితే అయింది కదా. మనం తగినంత కారం వేసుకుందాము. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
తగినంత ఉప్పు, కొంచెం అంత ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. కారం గిట్లా మసాలాలు పట్టాలి కదా ముక్కలకి, మనం సిమ్లో పెట్టేసుకుందాము. మూత మాత్రం పెట్టొద్దండి, వాటర్ ఊరి మొత్తం జిగురు అయిపోతుంది. బెండకాయకి ఎప్పుడు మూత పెట్టొద్దు. చూడండి మొత్తం అయితే దగ్గరకు అయిపోయింది, కారం కూడా ఉడికింది. స్టవ్ ఆపేసుకుందాం మనము. చూడండి వేడి వేడి బెండకాయ ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీలోనికి చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఆలుగడ్డ అంటే ఇంకెక్కువ ఇష్టము. బెండకాయ ఇట్లా రెండు కాంబినేషన్లో చేసి పెట్టారంటే హ్యాపీగా లంచ్ బాక్స్లో పెట్టేస్తే రెండు చపాతీలు ఈ కర్రీ మంచిగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై అయితే చెయ్యండి. చెయ్యని వాళ్ళు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching.